నమస్తే ఫ్రెండ్స్, నా పేరు అంజనీ దేవండి. ఈరోజు దాతి కిట్టి హోస్ట్లు వచ్చి వసుంధర గారు, అనురాధ గారండి. చూద్దామండి ఈరోజు వాళ్ళ కిట్టీలో ఏం గేమ్ పెడుతున్నారో, ఎలా ఎంజాయ్ చేద్దామో పదండి, వాళ్ళని కూడా పరిచయం చేస్తాను.
ఫ్రెండ్స్ అందరికీ welcome to you happy.
Hi అండి. చూద్దామా అండి ఇప్పుడు వీరి గేమ్ ఏంటో. ఇక్కడ ఒక చార్ట్ మీద plus minus into divided by నాలుగు వేసినారండి. ప్లస్ దగ్గర నెంబర్ వన్ వన్ అని రాసింది చూడండి. ఇంటూ దగ్గర మూడు, మైనస్ దగ్గర రెండు, డివైడెడ్ బై మీద బాగా హారం తెలుగులో దాని మీద నాలుగు అని ఉంది చూడండి. ఇప్పుడు గేమ్ డై వేయటమేనండి. డై వేసిన తర్వాత అన్నీ చూడండి, ఇదిగో కనిపిస్తుందా, త్రీ ఫోర్, ఇదిగో ఇప్పుడు వాళ్ళకి నాలుగు పడింది అందుకని అక్కడ పెట్టారు. వన్ వేసి పడింది కాబట్టి ఇక్కడ వన్లో వేస్తున్నారు. మళ్ళీ అలా మనం వేసినప్పుడు ఎంత నెంబర్ వస్తే అన్ని నెంబర్లో పెట్టేయటమేనండి. తను ఇప్పుడు వేశారు, అదిగో ఫైవ్ సిక్స్ పడినా ఫైవ్ పడినా పెట్టుకోవడానికి లేదు కాబట్టి అది పెట్టడం అనమాట. అలా వేసిన తర్వాత స్లిప్ తీస్తారు. ఎవరు ఆడారో వారే ఒక స్లిప్ తీస్తారు. అంటే ప్లస్ ఒక స్లిప్పు, మైనస్ ఒక స్లిప్పు, డివైడెడ్ బై ఒక స్లిప్పు, ఇంటూ ఒక స్లిప్పు, నాలుగు స్లిప్పులు ఒక బౌల్లో వేసి పెడతారనమాట. ఇదిగో చూడండి, ఫోర్ పడింది, ఫైవ్ లేదు, ఫైవ్ లేదు, సిక్స్ లేదు, త్రీ ఉంది కాబట్టి మూడు ఇంటూలో మూడు కాయిన్స్ పెడుతున్నారు చూడండి. మళ్ళా మూడు పడింది అందుకని అక్కడ మళ్ళా ఇప్పుడు టూ, టూలో టూ కాయిన్స్, ఫోర్లో ఫోర్ కాయిన్స్. మైనస్ వచ్చిందనుకోండి స్లిప్ తీస్తే అక్కడ మధ్యలో మిడిల్లో ట్వంటీ కాయిన్స్ పెట్టారు. ట్వంటీ టూలో ఒక ఫోర్ కాయిన్స్ ఉన్నాయి అనుకోండి సుమారుగా, అప్పుడు ట్వంటీ మధ్యలో పెట్టారు కదా, ట్వంటీ మైనస్ ఫోర్ అంటే పదహారు వాళ్ళ పాయింట్లు అనమాట. అదే డివైడెడ్ బైలో పడినాయి అనుకోండి, వాళ్ళు తీసినప్పుడు స్లిప్ డివైడెడ్ బై వచ్చిందనుకోండి, దానిలో అప్పుడు అదిగో డివైడెడ్ బై వచ్చింది. దాంట్లో అప్పుడేంటి ట్వంటీలోంచి ఆ డివైడెడ్ బై ఆ ఫోర్లో ఎన్ని కాయిన్స్ ఉన్నాయో, ఫోర్ ఉన్నాయా ఎయిట్ ఉన్నాయా అన్నీ చూసుకొని అవి కాయిన్స్ లెస్ చేసి ఇప్పుడు ఎనిమిది ఉన్నాయి అనుకోండి, ఇరవైలోంచి ఎనిమిది తీస్తే పన్నెండు పాయింట్లు అనమాట. అలా పాయింట్లు లెక్కేసుకోవాలి. ఇప్పుడు ప్లస్ వచ్చిందనుకోండి స్లిప్ తీసినప్పుడు అప్పుడేమవుతుంది, ప్లస్లో ఎన్ని కాయిన్స్ ఉంటే అన్ని కాయిన్స్ ట్వంటీ ప్లస్ సుమారుగా నాలుగు కాయిన్స్ ఉన్నాయి అనుకోండి, twenty plus four twenty four వాళ్ళ పాయింట్లు అవుతాయి. అలాగే ఇంటూ వచ్చిందనుకోండి తీసినప్పుడు ఆ ఇంటూలో ఎన్ని కాయిన్స్ ఉంటాయో సుమారుగా అప్పుడు ఇంటూలో ఒక మూడే ఉన్నాయి అనుకోండి కాయిన్స్, మూడు నెంబర్లో మూడే కాయిన్స్ ఉన్నాయి అనుకోండి, అప్పుడు ట్వంటీ ఇంటూ మూడు, ఇరవై ఇంటూ మూడు అరవై వాళ్ళది అప్పుడు కౌంటు అరవై వస్తుందన్నమాట, వాళ్ళ పాయింట్లు అరవై కింద వస్తుంది. అలా అందరూ సరదాగా చక్కగా ఆడుకుంటా వెళ్ళిపోవటమేనండి. సరదాగా ఎంజాయ్ చేస్తూ హ్యాపీగా ఆడుకుంటూ వెళ్ళిపోవటమే. ఇది లక్కీ గేమ్ అండి, ఎవరి టాలెంట్తో ఏమీ లేదు. సరదాగా మన లక్ అంతే. మనం ఆ స్లిప్ తీసేటప్పుడు ఏది వస్తుందో, ఇంటూ వస్తుందా, మైనస్ వస్తుందా, ప్లస్ వస్తుందా అనేది ఆ స్లిప్ని బట్టి ఉంటుందన్నమాట. ఆ స్లిప్ మంచి స్లిప్ వస్తే మనకు పాయింట్లు ఎక్కువ వస్తాయి, విన్నర్స్ అవుతాం అంతే. మీరు కనుక ఈ మొదటిసారిగా ఈ వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. బెల్ ఉంటుంది, ఆ బెల్ కొట్టడం మర్చిపోమాకండి. ఇదిగోండి విన్నర్స్, విన్నర్స్కి చక్కగా గిఫ్ట్లు ఇచ్చారు. Thank you friends. Like చేయండి, షేర్ చేయండి.